తిరుపతి జిల్లా సత్యవేడు శ్రీసిటీ బిజినెస్ సెంటర్ను మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ముట్టడించారు. ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనార్టీలకు శ్రీ సిటీ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని శ్రీ సిటీ ప్రతినిధులను కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ డిమాండ్ చేశారు. శ్రీ సిటీ బిజినెస్ సెంటర్ను ముట్టడించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని చింతామోహన్ శ్రీ సిటీ చైర్మన్ కార్యాలయ సిబ్బందికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు డాక్టర్ చింతానీనా, తిరుపతి జిల్లా అధ్యక్షుడు పంట శ్రీనివాసరెడ్డి, జిల్లా కాంగ్రెస్ యువ నాయకురాలు డాక్టర్ చింతానీనా, తేజవతి, పూల చంద్రశేఖర్, చందనముడి శివ, గాదె వెంకటయ్య, నాగూరు తదితరులు పాల్గొన్నారు.
బ్యాలెట్గా జరుగుతూ ఉండింది. ఇదేదో ఈవీఎంలు పెట్టి ఏదో పెద్ద ఉద్ధరిస్తాం, ఖర్చులు అన్నీ తగ్గుతాయని చెప్పి ఏర్పాటు చేశారు. చేసిన వాడికి మన దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా దీంట్లో కుంభకోణాలు జరుగుతున్నాయని చెప్పి అనేక శాస్త్రవేత్తలు కూడా చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో చూసినప్పుడు భారతదేశంలో బ్యాలెట్ కన్నా ఈవీఎంలు చాలా మోసం జరుగుతూ ఉంది, అందుకనే దీన్ని జరుగుతూ ఉందని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, అన్ని పార్టీలు చెప్తున్నారు. కానీ ఈవీఎం జోలు మాత్రం పోవడం లేదు. కారణం ఏంటంటే పరిస్థితి, వాళ్ళు ఒక ఓటేస్తే పది ఓట్లు వేసుకునేటట్టుగా ఆ రకంగా ఎవరికి వాళ్ళు తయారు చేసుకునే పరిస్థితి. రాజ్యాంగంలో ఉన్న పరిస్థితిని చూసినప్పుడు బ్యాలెట్ని కాకుండా ఈవీఎంలు పెట్టడం అనేది చాలా దారుణం. ఇప్పుడు మనం చెప్తుంటే డిమాండ్ ఏంటంటే ఢిల్లీలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మిగతా రాజకీయ పార్టీలు కానీ అన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. దీన్ని వ్యతిరేక దృష్టిలో పెట్టుకొని ఇటీవల కాలంలో ఈవీఎంల మీద విమర్శలు కూడా శాస్త్రవేత్తలు కూడా అమెరికాలోని ఒక శాస్త్రవేత్త ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాస్వామ్యంలో ప్రజలు సోష ప్రజాస్వామ్యంలో ప్రజలు అదేవిధంగా ప్రజా సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్న సబ్జెక్ట్ని కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల ముందు ఈవీఎంలు రద్దు చేసి బ్యాలెట్లను పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించి, అట్నే కలెక్టర్ గారు కూడా వచ్చున్నారు, కలెక్టర్ గారు కూడా విచారించి దాన్ని ప్రభుత్వానికి సలహా ఇచ్చి దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
అరవ పార్వతయ్య, మాజీ జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్ని. ఈ దేశంలో ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక దేశంలో అరవై లక్షల ఈవీఎంలు తయారైనాయి, దానికి బిల్స్ ఉన్నాయి. కానీ చలామణిలో మాత్రం నలభై లక్షలు మాత్రమే ఈవీఎంలు ఉపయోగిస్తున్నారని తెలిసింది. ఈ ఇరవై లక్షల ఈవీఎంలు ఎక్కడున్నాయని ప్రధానమంత్రి గారు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ వాళ్ళు ఎవరు కూడా సమాధానం చెప్పడం లేదు. అంటే ఇరవై లక్షల ఈవీఎంలు బ్లాక్లో పెట్టి ఈ వచ్చే ప్రభుత్వాలు వాటిల్ని వాళ్ళకు అనుకూలంగా వేసుకొని వాళ్ళు పా పరిపాలనకు వచ్చిన దానివల్ల ఈ దేశం పతనమైపోతా ఉంది. కాబట్టి ఇంతకుముందు నాతో ముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్లు వీటిని తయారు చేసిన అమెరికానే ఈవీఎంలు వాడడం లేదు, బ్యాలెట్లకు వచ్చారు. మరి బ్యాలెట్లకి వచ్చేదానికి మీకు ఇబ్బంది ఏంటి? కాబట్టి బ్యాలెట్ల ద్వారా అయితేనే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని చెబుతూ ఖచ్చితంగా ఈ బ్యాలెట్ని కొనసాగించాలని ప్రభుత్వాల్ని, ముఖ్యంగా ప్రధానమంత్రిని మరియు ఎలక్షన్ కమిషన్ మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
కేంద్ర ప్రభుత్వం అరవై లక్షల ఈవీఎంలను ఆర్డర్ ఇచ్చి తీసుకోవడం జరిగింది. వాటిల్లో నలభై లక్షల ఈవీఎంలు మాత్రమే ఎలక్షన్ కమిషన్ వారికి అందజేశారు. మిగతా ఇరవై లక్షల ఈవీఎంలు ఎటెళ్ళాయో ఎవరికి లెక్క లేదు, పక్కా లేదు. ఆ సదరు మాయమైనటువంటి ఈవీఎంల ద్వారానే కేంద్ర ప్రభుత్వం కానీ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం కానీ విజయం సాధించిందని మా అభిప్రాయం. కాబట్టి ఈవీఎంల మొత్తం రద్దు చేసి బ్యాలెట్ పేపర్నే వాడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను.
ఈవీఎంలు ఎందుకు వద్దు, బ్యాలెట్ పేపరు ఎందుకు ముద్దు అంటే, ఈరోజు టెక్నాలజీ చాలా పెరిగిపోయిందన్న సత్యం అందరికీ తెలుసు. ఒక ఫేస్ను మార్చగలిగినటువంటి పరిస్థితులు, ఒక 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 అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుని ఇంకొక అకౌంట్లోకి మార్చలేనటువంటి పరిస్థితులు, ఎన్నో మార్పులు చేర్పులు చేయగలుగుతుంది టెక్నాలజీ. ఈ పరిస్థితుల్లో ఒక ఓటును వారికి అనుకూలంగా, మనం వేసినటువంటి ఓటును వారికి అనుకూలంగా ఎందుకు మార్చుకోలేరు? పైగా ఈ వ్యవస్థలన్నీ కూడా బీజేపీ చెప్పు చేతల్లో ఉన్నాయి. అందువల్ల మా అందరికీ అనుమానం, ఈ ఈవీఎంల వల్ల ఖచ్చితంగా ట్యాంపరింగ్ జరుగుతుంది, ఈవీఎంల వల్ల అందరూ నష్టపోతున్నారు, ఈవీఎంల వల్ల ఖచ్చితంగా మోసం జరుగుతుందని చెప్పి మేము మేము నమ్ముతున్నాం. అంతేకాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు కాంగ్రెస్ కానీ, లేక బీఎస్పీ కానీ, లేక సమాజ్వాదీ పార్టీ కానీ, ఇలాంటి పార్టీలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నారు. అంబేద్కర్ వాదులు వ్యతిరేకిస్తున్నారు, కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తున్నారు, అలాగే ఆ ముస్లిం.